అని మనకు స్పెషల్ స్టేటస్ ఇచ్చుంటే మనకు స్పెషల్ స్టేటస్ ఇచ్చుంటే మీరు సపోర్ట్ చేయండి ప్రజలు కూడా సపోర్ట్ చేస్తారు మనకు పోలవరం జాతీయ ప్రాజెక్ట్ చేసి తొంభై శాతం నిధులు ఇస్తామన్న మాట నిలబెట్టుకొని ఉంటే మీరు బీజేపీ పార్టీకి సపోర్ట్ చేయండి ప్రజలు కూడా హర్షిస్తారు ఒకవేళ మనకు రాజధాని కట్టడానికి నిధులు ఇచ్చుంటే టీడీపీ పార్టీ అయినా వైసీపీ పార్టీ అయినా బీజేపీ పార్టీకి మీరు మద్దతు ఇవ్వండి ప్రజలు కూడా హర్షిస్తారు రెండు కోట్ల ఉద్యోగాలలో స్పెషల్ స్టేటస్ లేదు మనకు ఏ మాత్రం పట్టించుకోని పార్టీకి వైసీపీ అయినా టీడీపీ పార్టీ అయినా ఎందుకు మద్దతిస్తున్నారో ప్రజలకు సమాధానం చెప్పాలి ఆఖరికి ఆఖరికి మణిపూర్ లో ఎంత మంది క్రైస్తవులను రెండు వేల మంది రెండు వేల చర్చలను ధ్వంసం చేసిన అరవై వేల క్రైస్తవులని నిర్వాసితులను చేసిన కనీసం అప్పుడు కూడా జగన్ రెడ్డి గారు క్రైస్తవుడు అయ్యుండి కూడా ఒక్కసారి అంటే ఒక్కసారి మణిపూర్ ఘటన మీద మాట్లాడాలి మరి క్రైస్తవుల కడుపు మండిపోదా క్రైస్తవులకు మనసు లేదా క్రైస్తవుల మనుషులు మనుషులు చచ్చిపోతున్నా మనుషులు చచ్చిపోతున్నా మీరు పట్టించుకోకుండా బీజేపీకి మద్దతు ఇస్తున్నారంటే మీరు మనుషులు అవునా కాదా టీడీపీ పార్టీ జగన్ గారు చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి ప్రజలకు సమాధానం చెప్పాలి మళ్ళీ చెప్తున్నాం ఆంధ్ర రాష్ట్రంలో ప్రజల పార్టీకి టీడీపీ పార్టీకి వైసీపీ పార్టీకి పొత్తులు ఉన్నాయి అవి మన కంటికి కనిపించినా కనిపించకపోయినా పొత్తులు ఉన్నాయి గత ఐదు సంవత్సరాలుగా చూసాం టీడీపీ ఎంపీలైనా వైసీపీ ఎంపీలైనా బీజేపీకి ఏం ప్రతి అంశంలో వాళ్ళ పక్కన నిలబడ్డారు ఆఖరికి మణిపూర్ అంశంతో సహా బీజేపీ పార్టీకి తెలుగుదేశం పార్టీ వైసీపీ పార్టీ మద్దతు ఇచ్చిన మాట వాస్తవం మళ్ళీ మళ్ళీ ఆంధ్రరాష్ట్ర ప్రజలు వైసీపీకి ఓటేసినా అది బీజేపీకే పడుతుంది అది వీళ్ళిద్దరూ కలిసి బీజేపీని బలపరుస్తున్నారు తప్ప ఆంధ్ర రాష్ట్ర ప్రజల మేలు కోసం ఆలోచన చేయడం లేదు ఆంధ్ర రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం ఆలోచన చేయడం లేదు స్వలాభం కోసం స్వలాభం కోసం ఆంధ్ర రాష్ట్ర ప్రజలను తాకట్టు పెట్టారు అన్నది వాస్తవం మళ్ళీ చెప్తున్నాం రాజశేఖర్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు బిజెపి పార్టీకి వ్యతిరేకి రాజశేఖర్ రెడ్డి గారు బీజేపీ పార్టీకి ముమ్మాటికి వ్యతిరేకి ఎందుకంటే బీజేపీ పార్టీ ఒక మత తత్వ పార్టీ కాబట్టి ఒక మతాన్ని రెచ్చగొడతారు ఇంకో మతాన్ని అవమానిస్తారు ఇదే బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం మతం పేరుతో చిచ్చు పెట్టాలి ఆ మంటలో వీళ్ళు చలి చలికాచుకోవాలి ఇదే బీజేపీకి తెలిసిన ఒక మతాన్ని రెచ్చగొట్టారు ఇంకో మతాన్ని ఆహ్వానిస్తారు ఇదే బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం మతం పేరుతో చిచ్చు పెట్టాలి ఆ మంటలో వీళ్ళు చలి చలికాచుకోవాలి ఇదే బీజేపీకి తెలిసిన మంత్రం అందుకే రాజశేఖర రెడ్డి గారు బీజేపీని ఎప్పుడు బీజేపీని ఎప్పుడూ వ్యతిరేకించారు రాజశేఖర్ రెడ్డి గారు ఆశయాలు ఒక్క కాంగ్రెస్ పార్టీలోనే నెరవే నెరవేరాయి తప్ప ఇక ఏ ఇతర పార్టీలోనూ కాదు రాజశేఖర రెడ్డి గారి మూలాలు కాంగ్రెస్ పార్టీయే రాజశేఖర రెడ్డి గారి ఊపిరి కూడా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ చెప్తున్నాం మళ్ళీ చెప్తున్నాం రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే నాయకులైనా రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే ప్రజలైనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం నిలబడదాం బీజేపీ పార్టీ కోసం కాదు బీజేపీ పార్టీకి తొత్తుల్లాగా పనిచేసే పార్టీల కోసం కాదు మళ్ళీ చెప్తున్నాం రాజశేఖర రెడ్డి గారిని అభిమానించే నాయకులైనా ప్రజలైనా రండి రాజశేఖర రెడ్డి బిడ్డతో చేతులు కలపండి ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను సిద్ధింప చేద్దాం నేను రెడీ నేను రెడీ